మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 మే 20వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 7వ వచనము. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము భరించలేని భారమైన బాధలతో కుమిలిపోతూ నా బాధలను నా ప్రార్థనలను యేసుక్రీస్తునాథుడు లక్ష్య పెట్టడం లేదని, నా భారమును ఆయన శిలువపై వేసినా నాకు ఏ విధమైన జవాబు రాలేదని, ఇంకా పెరిగిపోతున్న బాధలు ప్రాణబాధలుగా మారి మరి వేదన పడుచున్నానని నిరుత్సాహంలో ఉన్న సహోదరి సహోదరుడా, అవి మనకు సాధ్యం కాకపోవచ్చు. సర్వాధికారికి సర్వం సాధ్యమే. మన తల వెంట్రుకలు లెక్క తెలిసిన యేసుక్రీస్తు మనము పడుచున్న బాధలను దృష్టించకుండా ఉంటాడని సందేహం వద్దు. ఆయన మన ఓరిమిని పరీక్షించుచున్నాడని ఎరిగి నిరీక్షణ కలిగి ఉండాలి. వాటిని కనిపెట్టి చూచిన త్రియేక దేవుడు తన దృష్టి కేంద్రీకరించి మహోన్నతమైన శక్తిని బట్టి గొప్ప జవాబులు దయచేసి సంతోషగానములతో నింపువాడై ఉన్నాడు. తద్వారా ఆనందభరితులము కాగలము. కావున త్వరలో ఆయన ఇచ్చే శుభవర్తమానము, శుభ సూచనలు పొందనై ఉన్న మనము త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొప్ప అంతస్తులో సాక్షులుగా నిలిపి ఆనంద తైలముతో అభిషేకించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడైన కృపగల తండ్రి, మమ్ములను ఆనందింపచేసి తైలముతో అభిషేకించిన నీ కృపలకై వందనములు చెల్లిస్తూ ఈ వాక్య వాగ్దానం ద్వారా నీ కృపావర్షము కుమ్మరించి బాధలు, వేదనలు, దుఃఖములను దృష్టించి తెప్పరిల్ల చేసి మీ బిడ్డలమైన మమ్మను ఆనందింపచేసిన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. నీ మీదే ఆధారపడిన నీ ప్రియ బిడ్డ కృష్ణవేణి గారు తన కుమారుడైన లక్ష్మీ గణపతిని యేసుక్రీస్తు జీవమార్గంలో రక్షించి డ్రగ్స్ అనే సైతాను చెర నుండి విడిపించి సంరక్షించి తన తల్లి వేదన ఆలకించుము. నీ సన్నిధిలో సాక్షిగా నిలుపుము. మా బిడ్డలు ఎవరిని ఆ దుష్టుడు చెరలో పడకుండా కంచెవేసి కాపాడుము. యాసారపు రాధగారి సర్వాంశములు నీకే సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. అన్నింటా విజయం అనుగ్రహించుము. గంగా భవానీ గారి 3 ఏళ్ల మనవడు జ్వరంతో బాధపడుచుండగా నీ రక్తంతో స్వస్థపరచుము. వారికి కావలసిన ఆత్మఫలములను, భూలోక ఈవులను దయచేయుము. గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, ఏ వీణాకుమార్ గారిని, షడ్రక్ గారిని, వెంకట వీరరాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, రాధా గారిని, గంగా భవానీ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, పద్మిని బంగారం గారిని, ఘంటసాల నయోమి గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, రాజీ యాదవ్ గారిని, అరవ శరత్ బాబు గారిని, నాగమణి గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, నూకతట్టు కుమారి గారిని, దర్శి గణేష్ గారిని, చొక్కా శిరీష గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి నీ విలువైన ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.